హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుండి వినతులను స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన అంటే WhatsApp governance ప్రారంభమైంది. మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. తొలి దశలో మొత్తం నూట అరవై ఒకటి రకాల పౌర సేవల్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. రెండో దశలో మూడు వందలకు పైగా సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతుంది ప్రభుత్వం. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు ప్రారంభించారు. ఈ మేరకు అధికారికంగా వాట్సాప్ నెంబర్ అయితే ప్రకటించడం జరిగింది. వాట్సాప్ నెంబర్ చూసుకుంటే nine double five two three double zero double zero నైన్ను కేటాయించారు. వాట్సాప్ సేవలతో ప్రజలు ధృవపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్ల మందికి మెసేజ్లు పంపిస్తుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధి వంటి సమాచారాన్ని అందిస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేసిన వెంటనే ఒక లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నంబర్, అడ్రస్ నమోదు చేయాలి. వారి వినతి, సమస్య ఏంటో టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ద్వారా వారికి ఒక రెఫరెన్స్ నెంబర్ పంపిస్తారు. దాని ద్వారా ప్రజలు తమ వినతులకు సంబంధించిన స్టేటస్ను చూసుకోవచ్చు. ప్రభుత్వం జారీ చేసే సర్టిఫికేట్లు అంటే ఆదాయం కానీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించి కూడా వాట్సాప్ ద్వారా తీసుకోవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ స్టేటస్ చూసుకోవచ్చు. కరెంట్ బిల్, ఆస్తి పన్నుల్ని కూడా చెల్లించవచ్చు. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డులను కూడా తీసుకోవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అర్హతలు, పథకాల ప్రయోజనాలు ఏంటో ఈ వాట్సాప్ నంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఆలయాల్లో దర్శనాలు, వసతి గదులు వివరాలు అందజేయడం వంటి సేవలను కూడా అందుబాటులోకి ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ సేవల్ని కూడా పొందొచ్చు. ప్రధానంగా ticket booking, cancellation, service, refund, journey reminder, tracking సర్వీసులు, ఫీడ్బ్యాక్ వంటి సేవలు పొందవచ్చు. ఈ వాట్సాప్ సేవలకు సంబంధించి ప్రజల సమాచారం సైబర్ నేరగాళ్ళ చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను అయితే సూచించడం జరిగింది. ఈ మేరకు ఫోరెన్సిక్, సైబర్ సెక్యూరిటీలు బలోపేతం చేయాలని సూచించారు. వాట్సాప్ ద్వారా సేవలంచి సేవలందించేందుకు గతేడాది అక్టోబర్ ఇరవై రెండున మెటాతో ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక నుంచి అయితే వాట్సాప్ సంబంధించి మనమిత్ర పేరుతో ఈ వాట్సాపు అయితే ఓపెన్ చేయడం జరిగింది. మరి నెంబర్ మరి ఒకసారి చూసుకున్నట్లయితే nine double five two three double zero double zero nine. ఇది సేవ్ చేసి పెట్టుకోండి. మీకు ఏమైనా ఫిర్యాదులు కావాలన్నా, ఏమైనా ఫిర్యాదులు చెయ్యాలన్నా, ఏమైనా సమాచారం కావాలన్నా ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే ఇక చాట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.